గత 18 కథలను కూడా తెలుగు నుండి ఇంగ్లీష్లోకి అనువదించే ప్రయత్నం చేశాం.
vocabulary ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది vocabulary. ఆ తర్వాత
కానీ ఒక ఎడ్జెక్టివ్ను కానీ ఒక యాడ్వర్బ్ను కానీ బాబు మోహన్ లాగా ఎందుకు, ఏమిటి, ఎలా అని ప్రశ్నించుకుంటే వచ్చే సమాధానాలే ఈ యొక్క యాడ్వర్బియల్ ఫ్రేజ్. ఇది నౌన్కి ముందు ఉండాలి. షుగర్ ఉందనుకోండి, పంచదార, ఒక పంచదార, రెండు పంచదార, మూడు పంచదార అనం కాబట్టి. డియర్ ఫ్రెండ్స్, గతంలో మీకు చెప్పాను, ఇంగ్లీష్లో ఉన్న కథను తెలుగులోకి అనువదించటం కంటే తెలుగు కథను ఇంగ్లీష్లోకి అనువదించటం కొంత కష్టతరమైనది మరియు ఉపయోగకరమైనది కూడా. అందుకే గత 18 కథలను కూడా తెలుగు నుండి ఇంగ్లీష్లోకి అనువదించే ప్రయత్నం చేశాం. కానీ ఈ ట్రాన్స్లేషన్ మెథడ్లో ఇంగ్లీష్ మాట్లాడటం వస్తుందని అనుకోవద్దు. సబ్జెక్ట్ మీద చక్కటి అవగాహన వస్తుంది, అంతవరకు ఓకే. కానీ మాట్లాడటం అనేది మాట్లాడితేనే వస్తుంది. అందుకోసం మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళి స్పెషల్ గ్రామర్ ఫోల్డర్లోని చాప్టర్స్ని చూడండి. ఫర్ ఎగ్జాంపుల్, రీసెంట్గా have to గురించి వీడియో చేశాం. Have to ఉపయోగించి మాట్లాడండి. అలాగే కెన్తో ఒక వీడియో చేశాం. కెన్ ఉపయోగించి మాట్లాడండి. I have to speak English, I can speak English, just ఇలా అన్నమాట. ఓకే, ఇలా ప్రయత్నం కొనసాగిస్తారని ఆశిస్తూ కథలోకి స్వాగతం. ఫ్రెండ్స్, ఇప్పుడు మొదటి వాక్యం చూద్దాం. ఒకప్పుడు ఒక చిన్న పట్టణంలో ఒక శాస్త్రవేత్త ప్రజలకు సహాయం చేయడానికి ఒక రోబోటును తయారు చేశాడు. ఒకప్పుడు ఒక చిన్న పట్టణంలో ఒక శాస్త్రవేత్త ప్రజలకు సహాయం చేయడానికి ఒక రోబోటును తయారు చేశాడు. వాక్యాన్ని ఒకటికి రెండు సార్లు చదివినప్పుడు మనకి దీనిలో సబ్జెక్ట్ ఏంటి, వెర్బ్ ఏంటి, ఆబ్జెక్ట్ ఏంటి మనకి ఒక అవగాహనకు వచ్చేస్తాం.
ఫ్రెండ్స్, ఆంగ్ల అనువాదానికి మనం తెలుసుకోవాల్సింది vocabulary. ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది vocabulary, ఆ తర్వాత parts of sentence. Parts of sentence అంటే parts of speech కాదు, వాక్యంలోని భాగాలన్నమాట. ఆ తర్వాత మూడవది syntax. ఫైనల్గా మనం ట్రాన్స్లేషన్ అన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, ముందుగా తెలుసుకోవాల్సింది vocabulary, తర్వాత parts of sentense, మూడవది syntax అంటే sentence construction, నాలుగవది ట్రాన్స్లేషన్. ఇవన్నీ తెలుసుకుంటే మనం ఆటోమేటిక్గా ఈ ట్రాన్స్లేషన్ జరిగిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం vocabulary చూద్దాం. ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించండి. ఇక్కడ నేను ప్రతి చిన్న పదానికి కూడా అర్థం ఇవ్వటం జరిగింది. నా ఉద్దేశం మీకు ప్రతి పదం తెలియదు అని కాదు, మనది ప్రత్యక్ష బోధన కాదు కదా. మన వీడియో 6వ తరగతి పిల్లవాడు కూడా చూసే అవకాశం ఉంది కాబట్టి నేను ఆ దిశగా ప్రయత్నించాను. దయచేసి ఇక్కడ ఏమీ అనుకోవద్దు. ఒకసారి మనం vocabulary చూద్దాం. ఒకప్పుడు వన్స్, చిన్న స్మాల్, పట్టణములో ఇన్ ఏ టౌన్, ఒక ఏ, శాస్త్రవేత్త సైంటిస్ట్, ప్రజలకు ఫర్ పీపుల్, సహాయము హెల్ప్, చేయడానికి టు do, ఒక ఏ, రోబోట్ రోబో, తయారు బిల్ట్, చేశాడు డిడ్. ఒకప్పుడు చిన్న పట్టణములో ఒక శాస్త్రవేత్త ప్రజలకు సహాయం చేయడానికి ఒక రోబోటును తయారు చేశాడు. ఇక్కడ మనం ప్రతి పదానికి అర్థం తెలిసింది.
ఇప్పుడు క్రొత్త సబ్స్క్రైబర్స్ కోసం పట్టణములో అనే పదాన్ని విశ్లేషిద్దాం. పట్టణములో అనే దానిని మక్కీకి మక్కి ఆంగ్ల అనువాదం చేస్తే టౌన్ ఇన్ వస్తుంది. కానీ ఇన్ టౌన్ కదా, ఎందుకు ఇలా? దీని కారణం ఒకటి వచ్చేసి ఇన్ అనేది ప్రిపోజిషన్, ప్రీపొజిషన్. ఇది నౌన్కి ముందు ఉండాలి. అంతేకాకుండా ఇంగ్లీష్ వర్డ్ ఆర్డర్కి తెలుగు వర్డ్ ఆర్డర్కి ఉన్న తేడా కారణంగా తెలుగు పదాలను రివర్స్లో కుడి నుండి ఎడమకు పేర్చాల్సి ఉంటుంది. అలాగని ప్రతి తెలుగు పదాన్ని కుడి నుండి ఎడమకు రాసుకుంటూ పోకూడదు. సందర్భం అవసరం చూసుకుంటూ ఈ పని చేయాలి. ఇక ఇంగ్లీష్ రూల్ ప్రకారం తెలుగులో ఒక అని ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రతి కౌంటబుల్ నౌన్కి ముందు ఏ కానీ యాన్ కానీ ఈ రెండింటిలో ఒక ఆర్టికల్ పెట్టాలన్నమాట. Countable noun, uncountable noun. Countable noun అంటే లెక్కించడానికి వీలైనటువంటి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ కలము, ఒక కలము, రెండు కలములు, మూడు కలములు. అలాగే పుస్తకం, ఒక పుస్తకం, రెండు పుస్తకాలు, మూడు పుస్తకాలు. ఇవన్నీ కూడా కౌంటబుల్ నౌన్స్. వీటి ముందు ఏ కానీ యాన్ కానీ. ఏ అనేది ఆ యొక్క పర్టికులర్ శబ్దము, పర్టికులర్ పదం యొక్క శబ్దము హల్ అయితే ఏ, అదే అచ్చు అయితే యాన్. ఓకే, అదే అన్కౌంటబుల్ నౌన్స్ అంటే ఉదాహరణ షుగర్ ఉందనుకోండి, పంచదార, ఒక పంచదార, రెండు పంచదార, మూడు పంచదార అనం కాబట్టి ఇది అన్కౌంటబుల్ నౌన్. దీని ముందు మనకి ఏ కానీ యాన్ కానీ రాదనమాట. ఆర్టికల్ ఉండాలనే రూల్ ఇక్కడ అప్లికబుల్ కాదు. ఇక్కడ చిన్న పట్టణము, స్మాల్ టౌన్ కాబట్టి ఏ స్మాల్ టౌన్ అని రాయాల్సి ఉంటుంది. ఇన్ ఏ స్మాల్ టౌన్ అనేది టోటల్గా వాక్యం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్లోకి వెళ్దాం. వాక్య భాగాలు ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ వాక్య భాగాల్లో మనం గుర్తించేటప్పుడు ఫస్ట్గా గుర్తించాల్సింది వెర్బ్ అనమాట. అప్పుడు మనం సబ్జెక్టు ఆబ్జెక్టు గుర్తించడం చాలా తేలికవుతుంది అనమాట. ఫస్ట్ మనం గుర్తించాల్సింది క్రియ. చిన్న పట్టణంలో శాస్త్రవేత్త ప్రజలకు సహాయం చేయడానికి రోబోను తయారు చేశాడు. రోబోను తయారు చేశాడు. ఈ తయారు చేయటం అనేది వెర్బ్ అనమాట. ఏం తయారు చేశాడు? రోబోని. ఇది ఆబ్జెక్ట్. ఎవరు తయారు చేశారు? కర్త ఎవరు? శాస్త్రవేత్త. సైంటిస్ట్ అనేది సబ్జెక్ట్. ఒకసారి చూడండి, వెర్బ్ అనేది బిల్ట్, తయారు చేశాడు. ఇక్కడ ఇంకో డౌట్ రావచ్చు, ఈ డిడ్ ఏమైంది సార్ అని. ఈ డిడ్ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీకు అర్థాలు ఇచ్చామంటే అర్థం మీ vocabulary బిల్డప్ చేసుకోవడానికి తప్ప ఇక్కడ ఇచ్చినటువంటి ప్రతిదీ కూడా వాక్యంలోకి వస్తుంది అని కాదు. డూ రూపాలు ఏదైనా సరే యాక్షన్ వెర్బ్లోనే ఇమిడి ఉంటాయి. పూర్ణంలో దాలు ఉన్నట్టుగా ప్రతి యాక్షన్ వెర్బ్లో do, does, did, do రూపాలు అన్నీ కూడా దీంట్లోనే దాగి ఉంటాయి. ఇక్కడ ప్రత్యేకంగా రాయకూడదు. మళ్ళీ బిల్ట్ రాసిన తర్వాత మళ్ళీ ఇక్కడ బిల్ట్ did అని రాయకూడదు అనమాట. అప్పుడు పేపర్ కాగితం ఉన్నట్టుగా, పేపర్ అంటేనే కాగితం, మళ్ళీ పేపర్ కాగితం, డబుల్ కాట్ మంచం, డబుల్ కాట్ అంటేనే మంచం కదా, అట్లా అనమాట. ప్రతి యాక్షన్ వెర్బ్లో డూ రూపాలు ఉంటాయి కనుక మనం విడిగా దీన్ని వాక్యంలో కలపకూడదు. ఓకే, వెర్బ్ వచ్చేసి బిల్ట్. ఆ తర్వాత ఎవరు తయారు చేస్తున్నారు దీన్ని? సైంటిస్ట్. ఇది సబ్జెక్టు. ఏం తయారు చేశాడు? రోబో. ఇది ఆబ్జెక్ట్. ఇంతవరకు బాగానే ఉంది. ఇక మిగిలిన పదాలు ఏంటి? ఒకప్పుడు, చిన్న పట్టణములో. దీన్ని మనం యాడ్వర్బియల్ ఫ్రేజ్ అంటాం, లేదా ఇంట్రడక్టరీ సెంటెన్స్ అంటాం. అసలు యాడ్వర్బియల్ ఫ్రేజ్ అంటే ఏంటి? ఒక వెర్బును కానీ ఒక ఎడ్జెక్టివ్ను కానీ ఒక యాడ్వర్బ్ను కానీ బాబు మోహన్ లాగా ఎందుకు, ఏమిటి, ఎలా అని ప్రశ్నించుకుంటే వచ్చే సమాధానాలే ఈ యొక్క యాడ్వర్బియల్ ఫ్రేజ్. ఇప్పుడు ఈ వాక్యంలో ఇంకా ఏం మిగిలిందో చూద్దాం. ఓకే, ప్రజలకు సహాయం చేయడానికి, టు హెల్ప్ పీపుల్, ప్రజలకు సహాయం చేయటానికి, ఇది పర్పస్ అన్నమాట. ఎప్పుడు కూడా పర్పస్ అనేది వాక్యంలో చివరిలో ఉంటుంది కదా, దాని ఫలితం అనేది. ఈ రోబో తయారు చేయటం వల్ల ఉపయోగం ఏంటి? ప్రజలకు సహాయం చేయటం, టు హెల్ప్ పీపుల్. ఇది ప్రిపోజిషన్ ఫ్రేజ్. ఈ పేరుతో మనకు పని లేదు. ప్రిపోజిషన్ ఫ్రేజా లేకపోతే ఇన్ఫినిటివ్ ఫ్రేజా, యాడ్వర్బియల్ ఫ్రేజా, కొంచెం మీరు కాంటెక్స్ట్ని అర్థం చేసుకుని వాక్య నిర్మాణం చేస్తే బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు చివరిగా సెంటెన్స్ స్ట్రక్చర్ చూద్దాం. అదే syntax అంటాను చూసారా, అది subject plus verb plus object plus purpose. Purpose అంటే ఆ యొక్క బొమ్మను తయారు చేయడానికి ఫలితం ఏంటి, ఎందుకు తయారు చేశాడు, టు హెల్ప్ పీపుల్. ఇది ఎందుకు పర్పస్ అని చెప్తున్నాం అంటే పర్పస్ ఎప్పుడు కూడా వాక్యంలో చివరిలో రాయొచ్చు. ఇంకొక విషయం మనం పిల్లలకి గుడ్డిగా చెప్తాం, అదే ఎక్స్ట్రా వర్డ్స్ అంటారు వీటిని, ఎక్స్ట్రా వర్డ్స్ లేదా అదర్ వర్డ్స్ అంటారు, వీటిని వాక్యం చివరిలో పెట్టండి అని. కాకపోతే మనం ఇక్కడ ఎటు చెప్పుకుంటున్నాం కాబట్టి దీని పేర్లు కూడా చెప్తున్నాను. ప్రిపోజిషనల్ ఫ్రేజ్ అని, అడ్వర్బియల్ ఫ్రేజ్ అని, ఇలా అన్నమాట. ఆ పేర్లు అనేది మీకు ఇబ్బందిగా ఉంటే కాంటెక్స్ట్ని బట్టి వాక్యరచన చేయడం అనేది నేర్చుకోండి. ఓకే ఫ్రెండ్స్, పర్పస్కి ఒక ఎగ్జాంపుల్ కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. The boy made a toy to play with. పిల్లవాడు బొమ్మ తయారు చేశాడు ఎందుకంటే దాంతో ఆడుకోవటానికి. ఈ టు ప్లే విత్ అనేది పర్పస్ అన్నమాట, అందుకే వాక్యం చివరిలో ఉంది. ఓకే, ఇప్పుడు మనం సెంటెన్స్ కన్స్ట్రక్ట్ చేద్దామా? ఒకసారి మీరు గమనించండి. ఒకప్పుడు ఒక చిన్న పట్టణంలో, ఈ మొత్తాన్ని మనం ఏమంటాము? యాడ్వర్బియల్ ఫ్రేజ్ లేదా ఇంట్రడక్టరీ వర్డ్. సాధ్యమైనంత వరకు ఇది వాక్యంలో ముందుంటుంది. Once in a small town, once in a small town. ఆ తర్వాత సబ్జెక్ట్ ఏ సైంటిస్ట్, ఆ తర్వాత వెర్బ్ బిల్ట్, ఆ తర్వాత ఆబ్జెక్ట్ ఏ రోబోట్, తర్వాత మిగిలింది పర్పస్ లేదా ఎక్స్ట్రా వర్డ్స్.
Once in a small town, a scientist built a robot to help people. Okay friends, ఈ వాక్యం మీకు మంచిగా అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ సెంటెన్స్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం రెండవ వాక్యం చూద్దాం. రోబోట్ వీధులను శుభ్రపరిచింది, బరువైన వస్తువులను మోసింది మరియు పిల్లలతో ఆడింది కూడా. కూడా ఈవెన్. ఓకే, ముందుగా మనం చేయవలసింది ప్రతి పదానికి అర్థం. మరి చూద్దామా? ప్రతి పదానికి అర్థం అన్నప్పుడు మీకు తెలిసినవి ఉంటాయి, తెలియనివి ఉంటాయి. దాని గురించి మీరు ఎక్కువ ఆలోచించకుండా జస్ట్ గమనించండి. రోబోట్, the robo, వీధులను స్ట్రీట్స్, శుభ్రపరిచింది క్లీన్డ్, బరువైన హెవీ, వస్తువులను థింగ్స్, మోసింది క్యారీడ్, మరియు అండ్, పిల్లలతో విత్ చిల్డ్రన్, ఆడింది ప్లేడ్, కూడా ఈవెన్. ఓకే ఫ్రెండ్స్, ప్రతి పదానికి కూడా అర్థం తెలిసింది. నెక్స్ట్ మనం చూడాల్సింది గ్రామర్ అనాలిసిస్లో parts of sentense. ఓకే, ముందుగా సబ్జెక్టు, వెర్బు, ఆబ్జెక్టు తెలుసుకునే క్రమంలో ఫస్ట్గా మనం ఏం తెలుసుకోవాలన్నా వెర్బ్. వెర్బ్ తెలుసుకుంటే కనుక దాని ఆధారంగా సబ్జెక్ట్ తెలుసుకోవచ్చు, ఆబ్జెక్ట్ తెలుసుకోవచ్చు. ఓకే, ఇక్కడ వాక్యం చదివితే రోబోట్ వీధులను శుభ్రపరిచింది, బరువైన వస్తువులను మోసింది మరియు పిల్లలతో ఆడింది కూడా. ఇక్కడ యాక్షన్స్ ఏమున్నాయి? శుభ్రపరచటం, వస్తువులను మోయటం, పిల్లలతో ఆడటం. ఆడటం అనేది వెర్బ్, మోయటం అనేది వెర్బ్, శుభ్రపరచడం అనేది వెర్బ్. ఓకే, కాబట్టి వెర్బ్స్ ఏంటి? Cleaned, carried, played. Okay, అలాగే ఈ వెర్బ్ చేసింది ఎవరు? ఈ శుభ్రపరిచింది ఎవరు? రోబో. కాబట్టి సబ్జెక్ట్ వచ్చేసి the robo. Okay, ఇక ఆబ్జెక్ట్ శుభ్రపరిచింది దేన్ని? వీధులను. మోసింది ఎవరిని? బరువైన వస్తువులను. ఆడింది ఎవరితో? పిల్లలతో. కాబట్టి ఆబ్జెక్టు స్ట్రీట్స్, హెవీ థింగ్స్ బరువైన వస్తువులు, పిల్లలు చిల్డ్రన్, విత్ చిల్డ్రన్. విత్ అనేది ప్రిపోజిషను, చిల్డ్రన్ అనేది ఆబ్జెక్ట్.
ఇప్పుడు మనకు ప్రతి పదానికి అర్థం తెలిసింది, ఆ వాక్యంలో ఏది సబ్జెక్టు, ఏది వెర్బ్, ఏది ఆబ్జెక్టు కూడా తెలిసింది. నెక్స్ట్ మనం వెళ్ళాల్సింది ఏంటి? syntax. ఓకే, ఇప్పుడు మనం syntax చూద్దాం. ఇప్పుడు మనం సెంటెన్స్ స్ట్రక్చర్ syntax చూద్దాం. Subject plus verb plus object. ఇక్కడ ఈ compound sentence with multiple verbs అనేది ఉంది చూసారా? ఇది ఎందుకు రాశానంటే ఇక్కడ చూడండి, the dog ran, jumped and barked loudly. ఒక ఎగ్జాంపుల్ వాక్యం తీసుకున్నాం. The dog ran, పరిగెత్తింది, ఎగిరింది మరియు అరిచింది కూడా. ఇవన్నింటినీ మనం అండ్తో కలిపాం. ఈ ఎండ్ని ఏమంటారంటే కోఆర్డినేట్ కంజంక్షన్స్ అంటారు. Coordinate conjunctions. ఈ కోఆర్డినేట్ కంజంక్షన్ మీరు గుర్తుపెట్టుకోవాలంటే ఈ పదాన్ని గుర్తుపెట్టుకోండి. ఏ పదం? Fan boys. Fan boys అనే పదాన్ని మీరు గుర్తుపెట్టుకుంటే కనుక ఈ కోఆర్డినేటింగ్ కంజంక్షన్ అనేవి మీకు తేలిగ్గా గుర్తుంటాయి. ఫ్యాన్ బాయ్స్లో ఎఫ్ అంటే ఫర్, ఏ అంటే ఎండ్, ఎన్ అంటే నార్, నైదర్ నార్, బి అంటే బట్, ఓ అంటే ఆర్, ఎట్ అంటే వై, వై అంటే ఎట్, ఎస్ అంటే సో. ఈ కోఆర్డినేట్ కంజంక్షన్స్తో మనం డిపెండెంట్ క్లాజెస్ మనం కలిపితే, అంటే దేని మీద ఆధారపడినటువంటి స్వతంత్రమైనటువంటి వాక్యాలను మనం వీటిల్లో ఏదో ఒక దాంతో కలిపితే దాన్ని మనం కాంపౌండ్ సెంటెన్స్ అంటాం. అంటే ఇక్కడ మల్టిపుల్ వెర్బ్స్, మల్టిపుల్ ఆబ్జెక్ట్స్ ఉన్నాయి కదా ఈ వాక్యంలో. ఈ విధంగా మల్టిపుల్ వెర్బ్స్, మల్టిపుల్ ఆబ్జెక్ట్స్ తో ఒక వాక్యాన్ని తయారు చేస్తున్నాం కాబట్టి ఈ సెంటెన్స్ ని కాంపౌండ్ సెంటెన్స్ అంటాం. దాని పేరు ఏదైనా కానీ మీరు ఎస్విఓ ప్రకారం చాలా చక్కగా రాయగలుగుతారు. ముందు దాన్ని గమనించండి. మన సెంటెన్స్ స్ట్రక్చర్లో subject plus verb plus object, దీని ప్రకారం మనం వాక్య నిర్మాణం చేయగలుగుతున్నామా లేదా అని చూడండి. ఓకే, ఇప్పుడు వాక్య నిర్మాణం చూడండి. సబ్జెక్ట్ ఏది? The robot. Subject plus ఏం రాయాలి? వెర్బ్ రాయాలి. వెర్బ్ ఏముంది? క్లీన్డ్. అలాగే ఇంకో వెర్బ్ ఉంది కదా, క్యారీడ్. మరో వెర్బ్ ఉంది కదా, ప్లేడ్. The robo cleaned. దేన్ని? ఇక్కడే ఒక చిన్న ఆబ్జెక్ట్ రాసేసండి. ఈ ఆబ్జెక్ట్స్ అన్ని ఒక చోట, వెర్బ్లో ఒక చోట కాదు, దేనికదే కదా, దేనికదే స్వతంత్రమైన వాక్యం. The robo clean streets, ఇది ఆబ్జెక్ట్.
మరి కామాతో విడగొట్టాం. ఆ తర్వాత క్యారీడ్, ఇక్కడ object heavy things, carried heavy things. మరి ఇక్కడ సబ్జెక్ట్ ఏది? ఇక్కడ ఆల్రెడీ అన్నింటికి కలిపి ఒకటే సబ్జెక్ట్ రాసాం. ఇక్కడే the robo అనేది సబ్జెక్ట్, ప్రతిదానికి రాయక్కర్ల మనం. The robo cleaned streets, carried heavy things, చివరిగా మిగిలింది ఈవెన్ ప్లేడ్, ఆడింది కూడా. ఆడింది కూడా ఎవరితో? ఇక్కడ object children, with children, with అనేది ప్రిపోజిషన్, చిల్డ్రన్ అనేది ఆబ్జెక్ట్. కాకపోతే చివరి దాన్ని మనం ఎండ్ అనేటటువంటి కోఆర్డినేట్ కంజంక్షన్తో కలుపుతాం, కోఆర్డినేట్ కంజంక్షన్తో కలుపుతాం. ఇప్పుడు అది కాంపౌండ్ సెంటెన్స్ అయింది. మనకు దాని పేరు ఏదైనా సరే వాక్యం మనకి అర్థవంతంగా తయారైందా లేదో చూడండి. The robo cleaned streets, carried heavy things and even played with children. And played with children. ఈ కూడా అనేది కూడా దీన్ని యాడ్ చేసాం మనం. అక్కడ ఆడు ఇచ్చాడు కదా, ఆడింది కూడా. ఈ కూడా లేకపోయినా అర్థంలో మార్పు ఏం రాదు. The robo cleaned streets, carried heavy things and played with children. అలా అన్నా కూడా నో ప్రాబ్లం.